రాష్ట్ర రాజకీయాలను ఒకసారి చూసుకున్నట్టయితే సార్, అటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అయితే రాబోయే రోజుల్లో ప్రభుత్వం మాదే ఏర్పడబోతుంది, ఇక congress చేసిన కార్యక్రమాలు ఏవి లేవన్నట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నారు సార్. దానిపైన మీ కామెంట్స్ సార్.
కళలు కనటంలో తప్పులేదు, ఆయన అనుకోవటంలో కూడా తప్పులేదు, ఆశించటంలో అసలు తప్పులేదు. కానీ నేను ఇప్పుడే చెప్తున్నా, వెస్ట్ బెంగాల్లో ఎట్లయితే చాలా సంవత్సరాల నుంచి ఉండ్రో, గుజరాత్లో ఎట్లయితే మోడీ గారు పర్మనెంట్గా అక్కడ ముఖ్యమంత్రి ఉండి గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఉందో, అదేవిధంగా ఈ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మా ప్రభుత్వం ఇది ఈ ఎవ్వరి తరం కాదు. మేము నిజంగా జనాన్ని ఒప్పిస్తాం, మెప్పిస్తాం, వాళ్ళకున్న సమస్యలను తీరుస్తాం. కనుక జనం మాకే మమ్మల్నే దీవిస్తారు, ఆదరిస్తారు. అది మీరు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో చూశారు. 51% దేశంలో ఎక్కడ కూడా ఎలక్షన్లు రేర్గా 51% వస్తుంటాయి. కానీ మాకు సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న బీజేపీ మాతో పోటీ ఉండి ఈ కలలు కంటున్న ఈయన నేనే రాజునని తిరిగి కూడా ఏం సాధించాడు? 51% మాకు వచ్చింది. మిగతా అందరికీ కలిపి 50 మందికి కలిసి 49% వచ్చింది. అదొక్కటే తెలియజేస్తుంది, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా మా ప్రభుత్వం పైన నమ్మకం ఉంది, సంతృప్తి కూడా ఉంది. కనుక ఎవరు తరం కాదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఎస్ సార్, ఈ సందర్భంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో congress పార్టీ గెలుపును మీరు ఏ విధంగా చూస్తారు సార్?
మేము మా పథకాలన్నీ చెప్పాం, నచ్చేటట్టు చెప్పాం, మెచ్చేటట్టు చెప్పాం. నచ్చిండ్రు, మెచ్చిండ్రు, నిజమేందో తెలుసుకున్నారు. కనుక మెజారిటీ మాకు సపోర్ట్ చేశారు కనుక మేము గెలిచాం. వాళ్ళు ఓడటానికి కారణం నేను మాట్లాడా, మా గెలుపుకు మాత్రం మా అభివృద్ధి, సంక్షేమము, మా ఆలోచన ఈ హైదరాబాదును ఏ విధంగా మార్చనున్నాము అనేది మనం విజన్ డాక్యుమెంట్ని మా ముఖ్యమంత్రి గారు క్లియర్గా జనంలోకి తీసుకుపోగలిగాడు. మేమందరం కూడా ఆ విజన్ని తలకాయలకు ఎక్కించగలిగాం కనుక మేము గెలిచాం, వాళ్ళు ఓడారు.
అలాగే సార్, రాష్ట్రంలో congress పార్టీ మీ పార్టీ అధికారంలో ఉంది సార్, కానీ మహేశ్వరం నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థి ఎమ్మెల్యేగా ఉన్నారు సార్. ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్న పనులు సార్, అభివృద్ధి పనులపై మీరు ఎలా చూస్తారు సార్? ఇక్కడ ఏం జరుగుతున్నాయి అభివృద్ధి పనులు?
మా ప్రభుత్వం ఉంది కనుక ముఖ్యమంత్రి గారు అపోజిషన్ ఉందా ఎవరున్నారు కాదు, ఈ రాష్ట్రం అంత గెలిపించారు కనుక ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు మాకు అనవసరం. ఏ ఎమ్మెల్యే ఉన్నా కష్టమేంది, పరిష్కారం ఏంది, కష్టాలను ఐడెంటిఫై చేయటం, పరిష్కారాలు ఇవ్వటం, అది అందులో భాగంగా మేము ఒక సహాయకారిగా ఉండటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కంటెస్ట్ చేసి ఓడిపోయిన వాళ్ళకందరికీ కూడా మా రాష్ట్రంలో ప్రభుత్వం తరఫున మేము ఐడెంటిఫై చేయటము, ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేయటము, అవన్నీ జరిగేటట్టుగా చూడటము అనే బాధ్యత నేను చూస్తున్నాను. కనుక ఇక్కడ కూడా మిగతా ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఏ విధంగా అయితే జరుగుతున్నాయో ఇక్కడ కూడా అదే విధంగా డెవలప్మెంట్ అండ్ సంక్షేమం జరుగుతూ ఉంది.
సార్ ఫైనల్గా సార్, ఏదైతే మనకు ఫోర్త్ సిటీ ఇప్పుడు నిర్మిస్తున్నారు సార్, ఫోర్త్ సిటీ నిర్మాణంలో భాగంగా congress పార్టీ అనుచరులు అనయులే ఇక్కడ మొత్తం భూములను కొంటున్నారు, ఇక్కడ రియల్ ఎస్టేట్ను వారే పెంచుకుంటున్నారు అన్న ఆరోపణలు అటు విపక్షాల నుంచి ప్రతిపక్షాల నుంచి బలంగా వినిపిస్తున్నాయి సార్. వారికి ఏం సమాధానం చెప్తారు సార్?
ఈ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో పోయి వెరిఫై చేయమనండి. ఎవరు కొంటున్నారు? నిజంగానే ఇన్వెస్టర్లు కొంటున్నారా, లేకపోతే మా ప్రజా నాయకులు మా పార్టీలు కొంటున్నారా? నేనున్నా అనుకోండి, ఈ 2 సంవత్సరాలలో ఒక్క ఇంచు కూడా నేను ఇదివరకు భూమి ఎక్కడ ఈడ కొనలేదు, రాష్ట్రంలో కూడా కొనలేదు. నేను 2 సంవత్సరాల నుంచి నా అనుచరులు కానీ, మా సహాయకులు కానీ, మా పార్టీలు కానీ ఎక్కడన్నా ఏదన్నా లిటిగేషన్లల్లో కానీ ఇంకెక్కడన్నా ఇన్వాల్వ్ అయితే నాకు చూపించమనండి దమ్ముంటే. అంతకంటే ముందు ప్రభుత్వాలు ఎన్ని ఘోరాలు నేరాలు జరిగినాయో నేను ఎన్ని కావాలంటే ఆయన చూపిస్తా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాలలో ఈ కాన్స్టిట్యున్సీలో చిన్న అవకతవక జరగకుండా కూడా చూడటం జరిగింది. అవినీతిని కూడా తగ్గించడానికి కూడా అవినీతి పరులను పట్టియండి, 1,00,000 రూపాయలు ప్రైజ్ తీసుకోండి అని నేను అనౌన్స్ చేశా. దాన్ని కంట్రోల్ చేయడానికి కూడా శాయశక్తి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కార్యకర్తలను అందరినీ కూడా న్యాయం ధర్మం ప్రకారమే నడుచుకోండి అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఆఫీసర్లను అపాయింట్ చేసే ముందు కూడా న్యాయంగా ధర్మంగా పనిచేసేటట్టుంటేనే ఇక్కడికి రండి అనే కండిషన్ పెట్టి ఇక్కడికి ఆఫీసర్లను పోస్టింగ్కు మేము ప్రభుత్వం ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. కనుక ఫేర్గా ఉండాలని, న్యాయంగా ధర్మంగా ఇక్కడ జరగాలనేది మా ఆలోచన. రియల్ ఎస్టేట్ను కూడా మేము ఇక్కడ మహానగరం మహేశ్వరాన్ని మహానగరంగా మార్చాలని ఆలోచిస్తున్నాం కనుక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తూ ఉన్నాం. ఇది జోన్లు ఏవేవైతే ఉన్నాయో వాటిని అనుగుణంగా స్పోర్ట్స్ హబ్ అని, హెల్త్ హబ్ అని, ఎడ్యుకేషన్ హబ్ అని ఇట్లా అన్ని హబ్బులు క్రియేట్ చేసి ఇన్వెస్టర్లను అందరినీ తీసుకొస్తాం. వాళ్లకు ల్యాండ్స్ ఇస్తాం, పొలిటీషియన్లకు కాదు.
సార్ ఇంకొక క్వశ్చన్ సార్, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టారు సార్. తర్వాత congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టులో కొన్ని అక్రమాలు జరిగాయి అన్నట్టు దానికి సంబంధించిన కమిషన్లు కూడా వేశారు సార్. ఇప్పుడు భవిష్యత్తులో ఏదైతే ఫోర్త్ సిటీని congress పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీనికోసం ఇంతగానో శ్రమిస్తుంది సార్, భవిష్యత్తులో పార్టీలు ఏమన్నా మారితే ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణం అనేది ఇలానే ముందుకు సాగుతుందా ఏంటి సార్ పరిస్థితి?
ఒకటి, ఆ ప్రభుత్వం వేరే ప్రభుత్వం రావటం కల్లండి, మేమే కంటిన్యూ అవుతాం. కనుక ఇవన్నీ మేము అంటున్నాయి మా ఆలోచనలు అవన్నీ ఆచరణలోకి తీసుకొచ్చి కంప్లీట్ చేసి మేమే పర్మనెంట్గా ఇక్కడ ఉంటాము. కనుక ఇదే విధంగా ఏ ఆలోచన ఉందో ఆలోచన అట్లానే ముందుకు పోతుంది. ఇదివరకు ఒకవేళ వేరే దగ్గర కూడా మీరు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రులు ఎవరు మారినా ఈ ప్రభుత్వ పాలసీలు అనేటివి, ప్రభుత్వ ఆలోచనలు అన్నీ కూడా ఆ విధంగానే కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు మా ఆలోచనలు మేమే ఉంటాం కనుక కంటిన్యూ చేస్తాం. బై ఛాన్స్ ఏదైనా మార్పులు చేర్పులు వచ్చినా ఎవరైనా కూడా మేము చేసేటి ఎట్లుంటాయంటే అందరికీ ఒప్పించే మెప్పించగా ఉంటాయి. ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే కరెక్ట్ అనే విధంగా మేము చేస్తాం కనుక ఒకటి మేమే ఉంటాం. కాని పక్షంలో కూడా ఈ ఆలోచన విధానం అనేది ఇది ఒక ప్రపంచంలోనే ఒక గొప్ప ఆలోచన కనుక ఎవరైనా ఆచరించాల్సిందే.
సార్ అలాగే సార్, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అనేది ఘోర పరాజయం చెందింది సార్. ఇక భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఎలా ఉండబోతుంది అంటున్నారు సార్?
బీఆర్ఎస్ పార్టీ ముక్కలు ముక్కలు అయిపోద్దని నేను అనుకుంటున్నా. ఒక ముక్క అయితే ఆల్రెడీ పోయింది, ఒక బిడ్డ బయటికి వెళ్ళింది, ఇక అల్లుడు కొడుకు ఉన్నాడు, వాళ్ళిద్దరు కూడా ఒక దగ్గర ఉంటారని నేను అనుకోవట్లేదు. నెక్స్ట్ ఎలక్షన్ లోపల వీళ్ళు మూడు ముక్కలు అవుతారని నేను అనుకుంటున్నా. ఆ ముక్కలు ఇంకా ఈ జనం లోపల ఇప్పటికే పలచనగా ఉన్నారు, మొత్తం పలచనగా అయిపోతుంది, ఎందుకంటే మేమే పర్మనెంట్గా ఉంటాం కనుక.